Kavitha Andhra Ammayi like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kavitha Andhra Ammayi, Kavitha Andhra Ammayi. A for apple, apple. B for banana, అరటి పండు. Kavitha Andhra Ammayi like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సి ఫర్ కోకోనట్, కొబ్బరికాయ. డి ఫర్ డేట్స్, ఖర్జూరం. Kavitha Andhra Ammayi లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kavitha Andhra Ammayi. E for elderberry fruit, elderberry పండు, ఉత్తర అర్ధగోళానికి చెందిన పండు. ఎఫ్ ఫర్ ఫిగ్స్, అంజీర్ పండు, అత్తి అని కూడా అంటారు ఈ పండుని. Kavitha Andhra Ammayi లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో తెలియజేయండి. జీ ఫర్ గువ్వ, జామకాయ. కామెంట్ రూపంలో తెలియచేయండి. H for hackberry, hackberry కొవ్వును కరిగిస్తుంది, మధ్యధరా ప్రాంతంలో పండుతుంది. టర్కీ, ఇరాన్, ఇరాన్లో పండుతుంది ఈ పండు, హ్యాక్ బెర్రీ అన్న పండు. Ilama fruit, I for ilama fruit, అమెరికాలో పండుతుంది. I for ilama fruit. J for jackfruit, పనస పండు. జే ఫర్ జాక్ ఫ్రూట్, పనస పండు. Kavitha Andhra Ammayi లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kavitha Andhra Ammayi.
K for kiwi fruit, kiwi పండు. బాగుందో బాగోలేదో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో బాగుందా లేదా అన్న విషయాన్ని తెలియజేయండి ప్లీజ్. కివి పండు. Kavitha andhra ammayi. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి, కామెంట్ పెట్టండి. ఎల్ ఫర్ లెమన్, నిమ్మకాయ. ఎల్ ఫర్ లెమన్, నిమ్మకాయ. ఎల్ ఫర్ లెమన్, నిమ్మకాయ. ఎం ఫర్ మ్యాంగో, మామిడికాయ. ఎం ఫర్ మ్యాంగో, మామిడికాయ. ఎం ఫర్ మ్యాంగో, మామిడికాయ. Kavitha andhra ammayi. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kavitha andhra ammayi. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kavitha andhra ammayi. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kavitha andhra ammayi. కామెంట్ పెట్టండి.